లక్కిరెడ్డిపల్లె మండల వైసీపీ మాజీ ఎంపీపీ రెడ్డయ్య తనపై చేసిన దాష్టికాన్ని వివరిస్తూ ఆమె కన్నీరు పెట్టుకుంది. వడ్డెర కులానికి చెందిన తనపై తప్పుడు కేసులు పెట్టించాడని ఆరోపించింది. వైసీపీ అధికారాన్ని అడ్డం పెట్టుకుని పేదలపై కక్ష సాధింపు ధోరణి వ్యవహరిస్తారని రెడ్డయ్యపై మీడియా సమావేశంలో చెప్పింది.
అంకన్న రెడ్డమ్మ మాకు స్థలం ఇచ్చినారు సార్. మా అత్తకు వాళ్ళ కాడ మేము కొనుక్కున్నాం.
నువ్వు పోతుంది కదా చూసుకున్నావు.
మా అత్త చనిపోయిన తర్వాత అది నా కోడలు కానీ రాయిపించింది.
మాట్లాడము.
ఆ అగ్రిమెంట్లు ఉన్నాయని చెప్పి నన్ను కొట్టను తిట్టను రవిడితనం చేసి నేను రోడ్డు వేస్తా అంటే అడ్డపడినా, కొట్టను వచ్చినాడు. మట్టి ఎర్రమట్టి దొలుతా అంటే వాడు పోయి అడ్డపడినా, కొట్టను వచ్చినాడు. నేనే మాట్లాడినానని చెప్పి పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి ఎస్పీకి ఎస్ఐకు నేను తిట్టినట్టుగా వాళ్ళకి ఈడీ చూపించినాడు. సాయంత్రం తొమ్మిది గంటలకు వచ్చినా రాత్రి ఎనిమిది గంటల వరకు నన్ను స్టేషన్లో పెట్టించుకొని మళ్ళీ వాళ్ళు పోమన్నారు. నేను పోనని తిరగమన్నా. నన్ను నేను తప్పు చేయడానికి ఎందుకు పిలుచుకొచ్చినారు, నాది స్థలం అని తిరగమన్నా. తిరగబడితే అప్పుడు నేను పోను ఇంటికి, నాకు న్యాయం చేయండి అన్నా. అప్పుడు పో పోని వాళ్ళు నన్ను పంపించేసినారు. పంపించేసినారా నేను ఇంటికి పోయినా. ఇంటికి పోయాలంటే ఏం చేస్తుంది, ఎక్కడ చేస్తుంది, లేని పోని గలీజు మాటలు మాట్లాడతాడు సార్. ఒంటిగా కనపడితే లంజ అంటాడు, నీళ్ళకు పోతే లంజ అంటాడు, నా ఉచ్చల్లాగా వచ్చింది అంటాడు, గలీజ్ గలీజు మాటలు మాట్లాడతాడు. మేమేమనకపోయినా మమ్మల్ని మైన్ నేను ఒక్కదాని ఉండేది ఆడదాన్ని, ఎవరు లేరు, అందరిని అడిగి సరించుకోండి. నేను ఒంటి ఆడదాన్ని ఉండా, నా బిడ్డలు చెరువు తిట్టిపోయినారు. నేను స్థలానికి అడ్డపడి నీ పేరుతో కాకపో ఎన్నెన్నో గలీజు మాటలన్నీ మాట్లాడి నాకు చేసినాడు సార్. న్యాయం నాకు న్యాయం చేయండి. వాని మాటలు నేను మగోడు మాట్లాడినట్టు నేను మాట్లా నేను మాట్లాడినానని నన్నే తిడతాడు. ఇదే ఇచ్చిన వాళ్ళు ఉండారు, రెడ్డమ్మ అంకన్న మాకు అగ్రిమెంట్ కాగితం రాయించినారు, స్థలం ఇచ్చిన వాళ్ళు కూడా ఉండారు. నిన్న సార్ వచ్చింటే చూపించిన, రాంప్రసాద్ రెడ్డి సార్ వచ్చింటే ఇదే సార్ నా స్థలము, నేనే నాకు ఇన్ని మాటలు తిరిగినా సార్ అని అన్ని చెప్పినా. సరేలేమ్మా చాలా సార్లు వచ్చినావు, నీకు న్యాయం చేస్తా, ఎంఆర్ ఆఫీస్ కాడికి రా, నీకు ఎంఆర్ఓకు ఆర్ఐకు ఈఆర్ఐ ఈఆర్ఓకు అందరికి చెప్పి నీకు న్యాయం చేస్తా, నువ్వు బాధపడాకు అన్నాడు. అంతవరకే కానీ వాళ్ళ ఇంటి మీదకి కొట్టను తిట్టను పోయేది నాకు తెలియదు సార్. నాకు ఇద్దరు బిడ్డలే ఉన్నారు, చాలా మంది లేరు. అందరినీ కూడా అడిగి సారించుకోండి. దఫేపల్లె గ్రామం మాది, మాది రెండు సెంట్లు రెండున్నర సెంట్లు ఉంటుంది సార్.
ఎంతమ్మా మీ స్థలము? ఎంత మీ స్థలం?
ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకే తెలుసు, నాకు కూడా తెలియదు సార్.
నిన్ను
ఎప్పుడైనా తిడతాడు సార్, స్థలానికి అడ్డం పోయినాననుకో తిడతాడు, పోకుండా పోయినాననుకో ఏమన్నాడు.
ఏం పేరు?
తిప్పుతున్నాడు. జగన్ వచ్చిన వాళ్ళ ఉండి పౌరుతంలోనే మమ్మల్ని స్థలానికి అడ్డపడిన పోయినప్పుడల్లా తిడతానే ఉన్నాడు.
ఇదే కాకుండా వ్యక్తిగతంగా చాలా బాకీలు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి దగ్గర బాకీలు చేసినాడు. ఆ బాకీల వాళ్ళు కూడా చాలా మంది అతనికి శత్రువులు ఉన్నారు.
నిన్న రాంప్రసాద్ రెడ్డి నేను నిలేసి అడిగినానని చెప్పి వాళ్ళ మీదకి పోయినాడు.
చాలా పంచాయతీల్లో చాలా మందికి మోసాలు చేసి డబ్బులు తీసుకుని ఇవన్నీ చేసినాడు.
వాళ్ళ రంకన్న నీకు సహాయం వస్తానంట, మెడకాయలు తీస్తా తలకాయలు తీస్తానని వాళ్ళకి పోయి పాపం ఏదేదో తిట్టి ఇంటి మీద పోయి ఇది చేసినాడు.